విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈ ఒక్క పని చేస్తే మీరు telangana లో constable కావచ్చు, SI కావచ్చు, లేదా గ్రూప్ 2 కావచ్చు, మరేదైనా ఉద్యోగం కావచ్చు. అనుకున్న ఉద్యోగాన్ని, అనుకున్న లక్ష్యాన్ని మీరు సాధించగలరు. ఏమిటా ఒక్క పని అంటే, నువ్వు ఏ పని చేసినా సరే అది నీ ఉద్యోగం సాధించడానికి ఉపయోగపడితేనే చెయ్యి, లేకపోతే మానేయి. ఈ ఒక్క కొటేషన్ గుర్తుపెట్టుకోండి, మీ జీవితంలో మీరు అనుకున్నది ఏదైనా సాధించేస్తారు. నువ్వు 24x7 చదవడమే డ్యూటీగా పెట్టుకుంటే నువ్వు రేపొద్దుట గవర్నమెంట్ డ్యూటీలో ఉండడం జరుగుతుంది, లేకపోతే నిరుద్యోగిగా ఉండడం జరుగుతుంది. నీకు ప్రతి క్షణం కూడా రెండు ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఒకటి గెలవటానికి, రెండు ఓడిపోవటానికి. ఆ క్షణాన్ని నీ లక్ష్యం కోసం ఉపయోగించుకుని నువ్వు ఉద్యోగిగా మారిపోతావా, ఆ క్షణాన్ని వృధా చేసి నిరుద్యోగిగా ఉండిపోతావా అనేది. సో మనం మన టాపిక్లోకి వెళదాం. ఏ పని చేసినా అది నీ ఉద్యోగానికి ఉపయోగపడే పని చేస్తే నీకు గ్యారంటీగా ఉద్యోగం వచ్చేస్తుంది. ఇది ఏ విధంగా సాధ్యమవుతుంది అని మీకు అనిపించవచ్చు. ఉదయం 5 గంటలకి మీరు అల్లారం పెట్టుకున్నారు, గ్రౌండ్కి వెళ్ళాలి అని చెప్పి. అల్లారం మోగుతుంది. మోగిన తర్వాత మీకు రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, నిద్రపోతే ఈ క్షణం ఆనందంగా ఉంటుంది, మేల్కొని గ్రౌండ్కి వెళితే జీవితాంతం ఆనందంగా ఉంటుంది. మరి మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు? సో మేల్కొని గ్రౌండ్కి వెళ్ళి నీ ఉద్యోగం కోసం నీ ప్రయత్నం ప్రారంభించాలి. గ్రౌండ్కి వెళ్ళి వచ్చావు, కోచింగ్ క్లాస్ స్టార్ట్ అవ్వడానికి ఒక గంట 2 గంటలో సమయం ఉంది. ఈ సమయం మళ్ళీ నీకు రెండు ఆప్షన్స్ ఇస్తుంది. ఒకటి, ఆ 2 గంటల సమయం సెల్ ఫోన్లో పనికిరాని వీడియోలు చూస్తూ, వాట్సాప్లో చాటింగ్లు చేస్తూ, సరదాగా వాళ్ళతో వీళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ సమయాన్ని గడపటం. రెండో ఆప్షన్ కూడా ఉందండోయ్. అదేమిటి అంటే, నిన్న క్లాసుల్లో ఏం చెప్పారో ఒకసారి రివైజ్ చేసుకుని, ఆ లెక్కలు ప్రాక్టీస్ చేసుకుని, ఆ సబ్జెక్టులన్నీ చదువుకుని మనం వెళ్ళబోయేటటువంటి క్లాసుకి ముందస్తుగా సన్నద్ధం అవ్వటం అనేది రెండో ఆప్షన్. మరి ఉద్యోగం సాధించాలి అంటే నువ్వు రెండో ఆప్షన్ ఎంచుకుంటేనే ఉద్యోగం సాధిస్తావు. క్లాసులకు వెళ్ళావు, వెళ్ళిన తరువాత అక్కడ చాలామంది కుర్రాళ్ళు పక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు, దిక్కులు చూస్తూ ఉంటారు. అక్కడ లెక్చరర్ గారు క్లాసులు చెబుతూ ఉంటే సెల్ ఫోన్లో చాటింగ్ చేసుకునేవాడు, అమ్మాయిలకి సైటు కొట్టేవాడు, బయట వెళ్ళేటటువంటి వ్యక్తులతో మాట్లాడేవాడు, ఇలాంటి వాళ్ళు బోలెడు మంది కనిపిస్తూ ఉంటారు. ఈ క్షణం కూడా నీకు రెండు ఆప్షన్స్ ఇస్తుంది. ఒకటి ఏమిటి అంటే, నువ్వు కూడా క్లాస్ రూములో నిద్రపోతూ వాళ్ళ వంక వీళ్ళ వంక చూస్తూ మాట్లాడుతూ క్లాస్ని గడపటం. లేదా రెండో ఆప్షన్, పూర్తి దృష్టి చెప్పేటటువంటి అధ్యాపకుడు వద్ద పెట్టి నువ్వు ఆ సబ్జెక్ట్ని నేర్చుకోవటం. ఈ రెండు ఆప్షన్స్లో ఏ ఆప్షన్ ఎంచుకుంటావు? గ్యారంటీగా రెండో ఆప్షన్ ఎంచుకోవాలి. క్యాజువల్గా వచ్చేటటువంటి వాళ్ళు క్లాసుల్ని క్యాజువల్గా వింటారు. కసితో వచ్చేవాడు, ఆశయం కోసం వచ్చేవాడు, సాధించాలని వచ్చేవాడు, తాడోపేడో తేల్చుకోవడానికి వచ్చేవాడు, ఉద్యోగం కావాలని వచ్చేవాడు ఉద్యమించి ఉద్యమించి మరీ చదువుతూ ఉంటాడు. 24 గంటలు వాడి దృష్టి తన యొక్క లక్ష్యం మించి పక్కకు వెళ్ళడానికి వాడు ఇష్టపడడు. కాబట్టి నీ దృష్టి పూర్తిగా చెప్పేటటువంటి అధ్యాపకుడి మీద పెట్టి, చెప్పేటటువంటి పాఠం మీద పెట్టి, ఆ సబ్జెక్ట్ మీద పెట్టి దాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం, నేర్చుకునే ప్రయత్నం చేయాలి. అప్పుడు నీకు ఉద్యోగం వస్తుంది. క్లాసు అయిపోయింది. అయిపోయిన తరువాత ఒక 2 గంటలో 3 గంటలో సమయం ఉంది. ఈ లోపులో నీకు మళ్ళీ 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి, సరదాగా కొత్త ఊరిలోకి వచ్చాం కదా, అటు ఇటు బలాదూరు తిరుగుదాం, లేకపోతే సినిమాకి వెళదాం, షికారుకి వెళదాం, పాచికోలు కబుర్లు చెప్పి స్నేహితులతో సమయాన్ని వృధా చేద్దామనే ఆప్షన్. ఇక రెండో ఆప్షన్ ఏమిటి అని చెప్పేసి అంటే, ఈరోజు చెప్పినటువంటి పాఠాన్ని ఇంటికి వెళ్ళి రివైజ్ చేద్దాం, కొత్త మోడల్లో క్వశ్చన్లని సాల్వ్ చేద్దాం, పాత ప్రశ్నాపత్రాలు చూసి ప్రశ్నల యొక్క పరంపర తెలుసుకుందాం, ఈ సబ్జెక్ట్ ఈరోజు జరిగినటువంటి సబ్జెక్ట్లో ఇంకా డెప్త్గా రెఫరెన్స్ పుస్తకాలు చదువుదాం అనేటటువంటి రెండో ఆప్షన్. సో నువ్వు రెండో ఆప్షన్ ఎంచుకుంటేనే గెలవటం అనేటటువంటిది జరుగుతుందండి.
అంటే మీకు 24 గంటలు కూడా చదువు తప్ప వేరే ధ్యాస ఉండకూడదు. చదువు మీ ధ్యాసే కాదు, శ్వాసగా మారిపోగలగాలి. అలా గనుక మీరు జీవించినట్లయితే ఈ 6 నెలలు అలా జీవించండి, 60 ఏళ్ల పాటు సుఖంగా ఉండేటటువంటి అవకాశం ప్రభుత్వం నీకు ఇస్తుంది. ఈ 6 నెలలు సమయాన్ని వృధా చేస్తే 60 ఏళ్ల పాటు నిరుద్యోగిగా ఉండేటటువంటి అవకాశాన్ని నువ్వు పొందుతావు. ఏ ఆప్షన్ ఎంచుకుంటావనేది నీ చేతుల్లోనే ఉందండి. నువ్వు ఏ పని చేసినా సరే అది నీ చదువు కోసమే ఉండాలి. అది నీ తిండి కావచ్చు, నిద్ర కావచ్చు, ఏదైనా సరే నువ్వు చదువుతూ చదువుతూ నిద్రని మర్చిపోగలగాలి. అయ్యో తెల్లవారుజామున 4 అయిందా, రాత్రి నేను నిద్రపోవడం మర్చిపోయాను అని నీ జీవితంలో ఒక్కసారి అనిపిస్తే నువ్వు గెలిచినట్లే. నువ్వు చదువుతూ చదువుతూ ఆకలిని మర్చిపోగలగాలి. అయ్యో సాయంత్రం 3 అయిపోయిందా, నేను మధ్యాహ్నం భోంచేయడం మర్చిపోయాను అని నీ జీవితంలో ఒక్కసారి అనిపిస్తే చాలు, నువ్వు గెలిచినట్లే. ఈ విధమైనటువంటి సైకాలజీ నీ జీవితంలో గనుక వస్తే నువ్వు 100% గెలుస్తావు. ఈ ఒక్క పని చేయండి, 24 గంటలు ఏ పని చేసినా సరే అది నీ లక్ష్యం కోసమే చేయి తప్ప మరో ఆప్షన్ కోసం చేయకు. నీ లక్ష్యం కోసమే 24 గంటలు గడిపితే నీ జీవితంలో ఒకటి కాదు 4-5 ఉద్యోగాలు వస్తాయి. గుర్తించుకోండి, ఒకడు గెలిచాడు అంటే వాడు అందరూ నిద్రపోతున్నప్పుడు వాడు మేల్కొన్నాడు, అందరూ మేల్కొన్నప్పుడు వాడు ప్రణాళికలు వేస్తున్నాడు, అందరూ ప్రణాళికలు వేస్తున్నప్పుడు వాడు ప్రణాళికలను అమలు చేస్తున్నాడు, అందరూ ఆగిపోయినప్పుడు వాడు ముందుకు సాగిపోతున్నాడు, అందరూ ఆలోచిస్తున్నప్పుడు వాడు విజయదుందుభి మోగిస్తున్నాడు. మరి మీరు ఏ జాబితాలో ఉన్నారో ఒక్కసారి ఆలోచించండి. మీరు గెలిచే వాళ్ళ జాబితాలో ఉండాలి అంటే ఈ క్షణం, ఈ సమయంలో నిర్ణయం తీసుకోండి. ఈ 6 నెలల సమయం ఎగ్జామ్ పూర్తయ్యేంత వరకు, ప్రిలిమినరీ, ఫిజికల్, మెయిన్స్ పూర్తయ్యేంత వరకు కూడా నాకు ఈ ప్రపంచంలో ఈ ఉద్యోగ నిమిత్తం పనిచేయటం తప్ప మరేది ముఖ్యమైన పని కాదు అనే నిర్ణయం తీసుకుని ప్రతి క్షణాన్ని కూడా ఉపయోగించుకోండి. ఉద్యమంలా చదవండి, ఉద్యోగాన్ని సాధించండి. సో మీరందరూ కూడా మీ యొక్క జీవితాలను మార్చుకోవటానికి ఉత్సాహంతో ఉద్యోగం కోసం చదివి నిరుద్యోగాన్ని జయించి ఉద్యోగులుగా మారతారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you. జై హింద్.